హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఈరోజు మనకు సైట్ వచ్చేసి ఇగో ఇది బీటీ రోడ్ అండి. ఇది మనకు ఇట్లా పోతే మన జనగామ జిల్లా వస్తుంది. ఇదేమో జీడికల్ మన ఫేమస్ టెంపుల్, జనగామ జిల్లాకు జస్ట్ 12 కిలోమీటర్ డిస్టెన్స్లో. ఆ నుంచి మళ్ళీ ఆలేరు పోతే మళ్ళీ హైవే హైదరాబాద్ టు వరంగల్ పోయే హైవే టచ్ అవుతాం. ఇట్లా కూడా హైదరాబాద్ టు వరంగల్ పోయే టచ్ అవుతాం హైవే. సైట్ వచ్చేసి ఎర్రచందనం, మొత్తం 5 ఎకరాల bit అండి ఈరోజు ప్రాపర్టీ. ఇది మనకు చుట్టూ బౌండరీస్ ఆల్రెడీ ఫెన్సింగ్ వేసి ఉంటుంది. మంచిగా గేటు, ఇలా సపరేట్ ట్రాన్స్ఫారము, ఒక గెస్ట్ హౌసు. ఇవి తుంగలు కూడా మంచిగా అయినాయండి. ఇవి ఆల్మోస్ట్ ఇంకొద్ది రోజులు అయితే ఇది క్రాప్కి వచ్చేసినట్టే. ఇది ఈరోజు మనకు ఈ 5 ఎకరాల bit ఎకరానికి 75 లక్షలు చెప్తున్నాడు. కూర్చుంటే తగ్గుతాడు. మనకు మధ్య మధ్యలో కూడా ఆల్రెడీ మనకు ఈ మామిడి చెట్టు కూడా కొన్ని పెట్టిండు. మంచి రెడ్ సాయిల్ భూమి, ఇందులో ఒక గెస్ట్ హౌస్, మంచి డ్రిప్ సిస్టము, చుట్టూ బౌండరీస్ ఫిక్స్ అయి ఉండి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మనకి ఈ రోడ్ ఫేస్ కూడా దాదాపుగా ఒక 350 ఫీట్లు వస్తుంది. 350 ఫీట్లు వస్తుందండి మనకు రోడ్ ఫేస్ కూడా. ఇది రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇది మనకు పెద్ద రోడ్, ఇది ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఇది 100 ఫీట్ల రోడ్ అవుతుంది మనకు. ఈ రోడ్డుకు దాదాపు 350 ఫీట్ల రోడ్డు వరకు మన రోడ్ ఫేసే వస్తుంది. జిల్లాకు దగ్గరలో ఉంటుంది, నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటుంది. జీడికల్ ఫేమస్ టెంపుల్ అది, శ్రీరామచంద్రమూర్తి టెంపుల్. అక్కడికి కూడా మనం చాలా దగ్గరలో ఉంటాం మనం. ఈ రోడ్ ఫేస్ దాదాపు 350 ఫీట్లు వస్తుందండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే Kiran lucky ప్రాపర్టీస్ని మీరు call చేయండి. మరిన్ని వివరాలు తెలుస్తూ ఉంటాయి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్కడ బైక్ నిలబడ్డంత వరకు వస్తుంది రోడ్ ఫేస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.